కానీ నార్సింగ్ మండలి కానీ మెదక్లో ఉన్న ఈ రెండు మండలాలు మరి కొసకున్న ఈ మండలాలను పట్టించుకునే నాదుడు లేడు. మరి ఈ తండాలకు శాంక్షన్ అయిన రోడ్లు వెంటనే డబ్బులు రిలీజ్ చేపించి మరి మా గౌరవ కలెక్టర్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా మా తండావాసుల తరఫున, ఒక్కసారి వచ్చి తిరిగిపోయి చూడు ఏమైతుంది తండాల వాళ్ళ దుస్థితి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది. కలెక్టర్ ఆఫీసులో మెదక్లో వండుకుంటే సరిపోదు. ఎంఆర్ఓలు కానీ ఆర్డీఓలు కానీ మా పంచాయత్ సెక్రటరీలు కానీ వచ్చి గ్రామాలలో తిరుగుంటారు మీరు. నిన్న మీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు కదా, మరి ఆ చెప్పినా కానీ మీకు బుద్ధి వస్తలేదు కదా. ఏం చెప్పిండు మొన్న ముఖ్యమంత్రి గారు? మరి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్లు కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, ఆర్డీఓలు కానీ, పంచాయతీ ఎస్సీలు కానీ, ఏఈలు కానీ, డిఈలు కానీ గ్రామాలలో తిరుగుండ్రాయా బాబా అని చెప్పి మీ సొంతగా మీ ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు. ఎందుకు చెప్పిండ్రు? గ్రామాల గురించి సమస్యలు వస్తున్నాయి, ఎవడు పట్టించుకుంటలేడు, గతంలో అభివృద్ధి జరిగింది, మరి మన ప్రభుత్వంలో జరుగుతలేదు. కనీసం మీరు అధికారులు కలెక్టర్ ఆఫీసులో ఉండడం కాదు, గ్రామాలలో ఉండుర్రి, గ్రామాలలో జరిగిన అభివృద్ధి పనుల మీద శాంక్షన్స్ అవుతున్నాయా లేదా రివ్యూ పెట్టురంటే ఏ ఒక్క నా కొడుకు కూడా రాడీడికి. ఇది ఇలా పరిస్థితి, అలా మెదక్ జిల్లా పరిస్థితి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాకపోతే ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. బిడ్డ మీరు వచ్చి రోడ్ల మీద బొమ్మలు పెట్టుకోనో ఏదో స్లోగన్స్ ఇచ్చుకొని పోడు కాదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి గతంలో శాంక్షన్ ఇచ్చిన మీ దగ్గర డబ్బులు లేకపోతే పర్వాలేదు, అప్పుడు ఇచ్చిన శాంక్షన్ చేయించిన పనులు చేపియండి. ఎక్కడ ఏ గ్రామంలో ఏం పెండింగ్ ఉందో చూడండి, తిరగండి. మరి ఇలా తండాలకు వస్తే రోడ్లు కూడా ఈ దుస్థితి ఉన్నదంటే సంవత్సరం దాటిపోయింది కదా ప్రభుత్వం వచ్చి, ఏదో నెలలో రెండు నెలలు రాలేదు కదా. ఏ ఒక్కడాన్ని ఇప్పటి వరకు కలెక్టర్ వచ్చిండా, ఇక్కడ ఆర్డీఓ వచ్చిండా, ఎవడొచ్చిండు, ఎవడు రాలేదు. ఇలా పరిస్థితి ఇట్లున్నది, ప్రజలు గమనిస్తున్నారు. త్వరలోనే మీకు బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి హెచ్చరిస్తూ మరి త్వరలోనే మరి మేము కూడా పోరాటం స్టార్ట్ చేస్తాం. ఏ గ్రామాలలో ఎక్కడెక్కడ ఏమున్నాయో కూడా ప్రజలందరూ కూడా ఈరోజు మా రైతులు ఇక్కడ ఉన్న వాళ్ళంతా రైతులు, పాపం పేద రైతులు, పది గుంటలు ఇరవై గుంటలు అర్ధ ఎకరము ఎకరము వేసుకొని కూరగాయలు మొక్కజొన్ననో వరో వేసుకొని పండించుకొని బతికే స్థితిలో ఇవాళ రైతులు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా మరి మేము దాడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. జై
బాబు అటు
సరిపోయింది పైగా ఇదే మంచి. అరే నేను తెచ్చుకుంటా,
ఏ నారా
ఏది పక్కకు పెట్టు ఆ ఫోటో.
दोन कोतो काय रा दोन कोतो झल्ले लार लार कसे ना.
అరే జల్లెలు చల్లకుండా
సార్ మళ్ళీ ఒకసారి తవ్వినట్టు చేయరా సార్?
చలో కట్టుకో, ఇదే మంచి.
సార్ మళ్ళీ ఒక
అన్న ఇటు చూడన్న, ఇటు చూడండి.
ఓకేనా?
సూర్యాత్యంతానుకూలత పరిస్థితి కోరుకుంటాను.